Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, రీసెంట్గా విజయవాడకి వరదలు వచ్చిందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ బుడమేరు వాగు అయితే ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో చూడొచ్చు. అలాగే మేమైతే విజయవాడ వెళ్ళాం అనమాట. రామవరప్పాడు రింగ్ దగ్గర అయితే వాటర్ ఇప్పుడిప్పుడే తగ్గుతున్నాయి. వర్షాలు అయితే అలా కంటిన్యూస్ గా పడతానే ఉన్నాయి. రీసెంట్ గానే వెళ్ళాను అనమాట, ఒక 2 days back. మన ప్రభుత్వం అయితే చేసిన మంచి పని ఏంటంటే, వరదలు వచ్చినప్పుడు చాలా మందికి ఆహార కొరత అయితే ఏర్పడుతుంది, అలాగే రేట్లు పెంచేస్తారని ఆలోచించి చాలా వరకు ఆహార పదార్థాలు, నిత్యావసర వస్తువులు అన్ని ముందుగానే లారీల ద్వారా పెట్టేసి ఉంచారనమాట. ఏదైతే ఇంతవరకు రేషన్ వాహనాలు ఉన్నాయో వీటిలో అయితే ఈ ఆహార పదార్థాలను అయితే మొత్తం ఫిల్ చేసి ఎక్కడైతే వరద బాధితులు ఉన్నారో, ఆహారం అందించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ అయితే చేర్చుతున్నారనమాట. ఇది ఒక మంచి విషయం. ముందుగానే ఆలోచించి ఈ కొరతని ఫిల్ చేయడానికి ఎక్కడి నుంచో ఇంత స్టాక్ తెప్పించడం అనేది ఒక గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు ఆహార పదార్థాలు మొత్తం బియ్యం బస్తాలు అవన్నీ ఈ వాహనాల్లోకి తరలించడం అయితే చూడొచ్చు. నేనైతే అమ్మవారి గుడికి అయితే వెళ్ళాను. దారిలో రైల్వే స్టేషన్ కూడా తగులుతుంది కాబట్టి రైల్వే స్టేషన్ లో వచ్చేసరికి ఎటువంటి వాటర్ అయితే లేదు, ప్రయాణికులకి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. విజయవాడ అమ్మవారి గుడి దగ్గర కూడా ఎటువంటి వాటర్ అయితే లేదు. మీరు దర్శనానికి రావాలనుకుంటే రావచ్చు, కానీ కొద్ది రోజులు ఆగటమంటారు. నేనైతే కొంచెం వరద వచ్చి వెళ్ళిందంటే కొన్ని ఇన్ఫెక్షన్స్, కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి. నా సజెషన్ అయితే కొన్ని రోజులు ఆగండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే టెంపుల్ అయితే ఖాళీగానే ఉంది. అమ్మవారి దర్శనం అయితే బాగానే జరిగింది. ఓవరాల్ గా విజయవాడ నుంచి అయితే ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత నేను నెక్స్ట్ రోజు అయితే నా కారు వేసుకొని కైకలూరు అయితే వెళ్ళాను. ఏలూరు నుంచి కైకలూరు వెళ్ళే దారిలో అయితే కొల్లేరు తగులుతుంది, అలాగే బుడమేరు వాగు తగులుతుంది, అలాగే చిన్న చిన్న కాలువలు కూడా తగులుతాయి అనమాట. నాకు ఎదురైన ప్రాబ్లం ఏంటంటే కొల్లేరు వచ్చేసరికి రోడ్డు అటు ఇటు చాలా డౌన్ లో ఉంటుంది వాటర్ ఎప్పుడు. అలాంటిది ఈసారి నీళ్లు నిండిపోయి రోడ్డు మీదకైతే వచ్చేసింది. వెళ్తున్న బళ్ళు చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు అంత ఫ్లోటింగ్ అయితే లేదు. ఒక 2 hours కైకలూరులో వర్క్ చూసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మరీ దారుణంగా పెరిగిపోయింది అనమాట. చాలా ఇబ్బంది అయింది. అక్కడ ఒక వెహికల్ అయితే కొట్టుకెళ్ళిపోయేది కూడా. రోడ్డు మధ్యలో వైట్ లైన్స్ ఉంటాయి కదా, అవి కనిపిస్తున్నాయి. దాన్ని చూసుకొని వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసే టయానికి కూడా కైకలూరు రోడ్డు అయితే లేదు, కంప్లీట్ గా క్లోజ్ చేశారు బ్యారిగేట్స్ పెట్టి. ఈ వరద వల్ల చాలా మంది అయితే ఇబ్బంది పడ్డారు, చాలా మంది కుటుంబ సభ్యులు కూడా కోల్పోయారనమాట. ఎలాంటి విపత్తులు మళ్ళీ రాకుండా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.